హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన ఆవకాయ పచ్చడి మాగాయ పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఆవకాయ పచ్చడికండి కాయలు వాటర్లో వేసుకుని శుభ్రంగా కడిగేసి ఎక్కడ తడి లేకుండా తుడిచేసి తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఆ తర్వాత బయట షాపుల్లో ఈ విధంగా పీసెస్ కింద కట్ చేసి ఇచ్చేస్తారండి. ఆ తర్వాత కట్ చేసిన పీసెస్ని ఎండలో పెట్టుకోవాలండి. పచ్చడి నిల్వ చేసుకోవడానికి జాడీలను కూడా శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టుకోవాలండి. ముందుగా పచ్చడికి ఏం కావాలండి, వెల్లుల్లిపాయలు కావాలి కదా. ఈ విధంగా ఒలిచేసుకుందాము. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్ని వీలైతే అన్ని పాయలు వేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఎక్కడ పొట్టు లేకుండా ఈ విధంగా ఒలిచేసి ఉంచుకోవాలి. లోపు ఆవాలు ఎండలో పెట్టేసుకుంటే ఆవాలు ఎండిపోతాయండి. ఎండిన తర్వాత చల్లారాక మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకుందాము. వెల్లుల్లి రేకులు పాయ దగ్గ పాయ నుంచి డైరెక్ట్గా వలడం అవ్వకపోతే ఈ విధంగా చపాతీ కర్ర వాడుకుని ఒలుచుకోవచ్చు అండి. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్లో వెల్లుల్లిపాయలు ఒలిచేసుకోవచ్చు. మొత్తం రేకులన్నీ ఒకసారి వచ్చేసినాయి కదండి. ఇంకా పొట్టు తీసేసుకుని ఒలిచేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుందాము. లేదు అంటే రెండో పద్ధతిలో కూడా వెల్లుల్లిపాయలని ముందు రోజు కానీ ఎప్పుడైనా మీకు ఖాళీ సమయంలో వెల్లుల్లిపాయని ఈ విధంగా ఒలిచేసుకుని ఆయిల్ వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అండి. ఆవాలైతే ఎండలో పెట్టిన తర్వాత చల్లారిన తర్వాత అండి ఇంక ఈ విధంగా మిక్సీలో వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీ పట్టేసుకుని పౌడర్ ప్రిపేర్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఆవపిండి అయితే చాలా వరకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆవపిండిని జల్లించేసి తీసుకోవాలండి. ముందుగా కారం కొలతలు చూడండి. కొంచెడు ముక్కలకి రెండు తవ్వల కారం అండి. కారం అన్నీ కూడా జల్లించి తీసేసుకోవాలండి. ఆవపిండి జల్లించడం అయితే చూపిస్తున్నానండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఆవపిండి ఈ విధంగా జల్లించేసుకోవాలండి. కారం అన్నీ జల్లించేసే తీసేసుకున్నారు.
చూస్తున్నారు కదండి, ఆవపిండి అయితే ఇదే విధంగా జల్లించుకోవాలి. కారం కూడా ఇంతే అండి, ఇదే ప్రాసెస్లో జల్లించేసేసుకుని తీసేసుకుంటే సరిపోతుంది. ఈ వచ్చిన మొరాన్ని మరలా మిక్సీ పట్టుకుని జల్లించేసి తీసుకోవాలండి. ఇంక చూస్తున్నారు కదండి, అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇంక పచ్చడి అయితే కలిపేసుకుందామండి. నేను కొంచెడు ముక్కలకైతే చెప్తున్నానండి కొలతలు. కొంచెడు ముక్కకి రెండు తవ్వల కారం తీసుకోవాలండి. అదే రెండు కొంచాల ముక్కలకైతే నాలుగు తవ్వలు కారం తీసుకోవాలి. తవుడు ఆవుపిండి తీసుకోవాలండి. మీరు ఓటు కావాలి అనుకుంటే కనుక ఇంకొక ఇంకొక తవ్వలోకి సగం తీసుకుంటే సరిపోతుంది. ఇవి రెండు కొంచాల ముక్కలు కాబట్టి ఇంకా మిగతాదంతా వేశారండి. వెల్లుల్లి రేకలు మనం మూడో రోజు పచ్చడి తిరగ కలుపుతాం కదండి, అప్పుడు కూడా వెల్లుల్లి రేకలు వేసుకోవచ్చు. తవుడు ఉప్పు అండి. అది ఉప్పు అంటే ఉప్పును మిక్సీ పట్టేస్తాం కదండి, సాల్ట్ అండి. చిటికెడు మెంతులండి. చిటికెడు అంటే అండి కొంచెడు ముక్కలకైతే కనుక మన అరచేతిలోకి సరిపడగా తీసుకోవాలండి. ఒకసారి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుని అప్పుడు ఆయిల్ వేసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, అంతా కూడా ఇదే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వచ్చేసి పచ్చడి ఏ పచ్చడి కన్నా నువ్వుల నూనె కానీ వేరుశనగల నూనె ఉంటుంది కదండి, ఆ నూనె కానీ వాడుకోవాలి. ఇప్పుడు మనకి రెడీమేడ్ ప్యాకెట్స్ వచ్చేసినాయి కదండి, ఈ ప్యాకెట్స్ ఆయిల్ కూడా చాలా బాగుంటుందండి పచ్చళ్ళకి. ఆయిల్ వచ్చేసి ఒక ఐదు ప్యాకెట్ల వరకు పడుతుందండి. అంటే రెండు కుంచుల ముక్కలు అని చెప్పాను కదండి. పచ్చడికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే పచ్చడి ఎక్కడ పాడవకుండా వన్ ఇయర్ వరకు అలానే ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకుని అంతా బాగా కలపాలండి. అంతా కలిపిన తర్వాత ఆవకాయ పచ్చడికి మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. ఈ విధంగా కొలుచుకుని వేసుకుని అంతా బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదండి, కలపడం అయితే అయిపోయింది. ఏ డబ్బాలోకి అయితే పచ్చడి తీస్తున్నామో ఆ డబ్బాలోకి ముందుగా ఆయిల్ వేసుకొని ఈ పచ్చడి తీసేసుకోవాలండి. ఈలోపు మిగతా ముక్కలన్నీ కూడా వేసేసుకుని బాగా కలిపేసిన తర్వాత డబ్బాలోకి స్టోర్ చేసుకోవచ్చు. కొంచెంతో కొలిసిన తర్వాత విడిగా ముక్కలు అయితే వేస్తుంటండి. చూస్తున్నారు కదండి, ప్రతిదీ కూడా ఇలాగే మిక్స్ చేసుకోవాలి. పప్పులోకి ఆవకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, కలపడం అయితే ఈ విధంగానే కలుపుకోవాలి. ముక్కలన్నీ ఒకసారి వేసుకుని కలపకూడదండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. కలపడం అయితే పూర్తయిపోయిందండి. ఇంకా డబ్బాలోకి పెట్టేసుకుని తర్వాత మూడు రోజుల తర్వాత పచ్చడిని తిరగ కలుపుకోవాలండి. ఆయిల్ వేసి డబ్బా పెట్టుకున్నాం కదండి, ప్లాస్టిక్ డబ్బా, ఆ డబ్బాలోకి పచ్చడి తీసేసుకుందాము. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుందండి. మూడో రోజు పచ్చడి కలుపుకుంటాం కదండి, అప్పుడు ఉప్పు కారం ఏమన్నా సరిపోయినాయా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. లేదు ఏమన్నా పడతాయి అనుకుంటే కనుక మూడో రోజు కలిపే ముందు అన్నీ వేసుకోవాలండి. ఒకవేళ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అంటే ఇంకా జాడీలోకి తీసుకుని స్టోర్ చేసేసుకోవాలండి. ఇది మూడో రోజు వీడియో అండి. ప్లాస్టిక్ డబ్బాలోకి తీసాం కదండి, అదంతా కూడా మరలా ఈ టబ్లోకి వేసి అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకుని ఇంకా కొంచెం ఆయిల్ కావాలంటే వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, అన్నీ అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఈ విధంగా డైలీ వాడుకోవడానికి చిన్న సీసాలోకి తీసుకొని మిగతాదంతా జాడీలోకి పెట్టేసుకుందామండి.
మూడో రోజు పచ్చడి తిరగ కలిపిన తర్వాత ఈ విధంగా జాడీలోకి వేసుకుని క్లాత్తో మూత పెట్టేసుకోవాలి. జాడీలో పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఏం మారదండి. పచ్చడి అంతా జాడీలోకి వేసేసిన తర్వాత పైన ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత అంతా ఒకసారి పచ్చడి అంతా కూడా కొంచెం లోపలికి నొక్కిన విధంగా నొక్కిన తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మీకు ఆవకాయ పచ్చడితో రైస్ వేసి నెయ్యి వేసి వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. చాలా బాగుంది, పప్పులోకి చాలా బాగుందండి. ఇలా తినడానికి అయితే ఇంకా బాగుంది. ఆవకాయ పచ్చడి చూసారు కదండి, చాలా బాగుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయింది. ఇంకా మాగాయ పచ్చడి కూడా ప్రిపేర్ చేయడం అయితే చూపిస్తానండి. ముందుగా ఒక టబ్లోకి వాటర్ పట్టుకొని ఈ మామిడికాయలు వేసేసుకోవాలండి. మామిడికాయలు వేసిన తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత మొత్తం మామిడికాయలు అన్నీ కూడా పీల్ తీసేసుకోవాలండి. మొత్తం కాయలు అన్నట్టుకి ఈ విధంగా పీల్ తీసేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. మరీ చిన్నగా అవసరం ఉండదండి, మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ కాయకి ఏ విధంగా అయితే పీల్ తీసామో ఇంకా అన్ని కాయలకి ఇదే విధంగా పీల్ తీసేసుకోవాలి. ఇంకా పీల్ తీయడం అయితే అన్ని కాయలు అయితే చూపించట్లేదండి. పీల్ తీసిన తర్వాత వీడియో అయితే షూట్ చేశానండి. ఇప్పుడు పీల్ తీసేసిన కాయల్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుందాము. ముందుగా అయితే ఈ విధంగా చీరికల కింద చేసుకోవాలండి. తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవడం సింపుల్గా అయిపోతుంది. పీల్ ఈ విధంగా కత్తిపేటతో కూడా తీయొచ్చండి. కత్తిపేటతో తీయడం అవ్వదనుకుంటారని కత్తిపేటతో కూడా వీడియో తీయడం కూడా వీడియో తీసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే అందరూ అయితే పీసెస్ అయితే కట్ చేస్తారండి. ఇలా కలిసి చేసుకుంటే పని తొందరగా అయిపోతుంది కదండి.
ఇలా కట్ చేస్తూ ఉంటే నేనైతే వీడియో అయితే షూట్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదండి, కట్ చేసిన పీసెస్ అన్నీ కూడా ఇంక ఎండలో అయితే ఆరబెట్టేస్తున్నారు. ముందుగా కాటన్ క్లాత్ అయితే వేసారండి. వేసిన తర్వాత ఈ కట్ చేసిన పీసెస్ని అయితే పలచగా ఆరబెట్టేశారండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నారండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పలచగా ఆరబెట్టేసుకోవాలి. మార్నింగ్ నైన్కి ఎండలో పెట్టామనుకోండి, కరెక్ట్గా టూ థర్టీ అలా అయితే ఎండ టైం సరిపోతుందండి. టూ థర్టీకి తీసేసుకొని ఒక క్లాత్లోకి, ఈ క్లాత్కి అన్నీ అంటుపోయి ఉంటాయి కదండి, మొత్తం అన్నీ తీసేసుకొని ఒక తవ్వలో కానీ, తవ్వ అంటే తవ్వ కాదులండి, కొంచెం అలా ఉంటాయి కదా, వాటిల్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మామిడికాయ ముక్కలు ఎండలో పెట్టిన తర్వాత వీడియో అండి. మెంతులు జీలకర్ర అన్నీ కూడా ఎండలో పెట్టేసుకుందామండి. మధ్య మధ్యలో ఈ మామిడికాయ ముక్కలు ఈ విధంగా ఒకసారి కలపాలండి. జాడీలు అయితే ఇంకా నీడకు పెట్టేసుకుందాము. మాగాయ పచ్చడికి వెల్లుల్లి రేకలు కావాలి కదండి. ముందుగా వెల్లుల్లి రేకలు అయితే ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి, వలాల్సిన పని అయితే ఉండదు. ఎందుకంటే మిక్సీ పడతాం కదండి, అంటే వలిచి కూడా వేసుకోవచ్చు, కొన్ని అలా వేసుకోవచ్చు, కొన్ని కూడా మిక్సీ పట్టేసుకొని మిశ్రమం తయారు చేసుకుని వేసుకోవచ్చు అండి. ఇంకా స్టవ్ వెలిగించేసుకుందామండి. స్టవ్ వెలిగించేసుకుని బాండీ పెట్టుకోవాలండి. బాండీ పెట్టిన తర్వాత ముందుగా జీలకర్ర దోరగా వేయించుకోవాలి. కలుపుతూనే వేయించాలండి, లేదంటే స్పీడ్లో పెడితే మాడిపోతుంది. కమ్మటి వాసన వస్తుందండి. జీలకర్ర అయితే వేగిపోయింది. వెల్లుల్లి రేకలు మరలా చూపిస్తున్నానండి మాగాయ పచ్చడివి. ఈ విధంగా చపాతీ కర్రతో ఒకసారి వే ఈ విధంగా చపాతీ కర్రతో చుట్టూ ఈ విధంగా అంటే వెల్లుల్లి రేకలు వెంటనే వలవడం అయితే సింపుల్గా వచ్చేస్తుందండి.
చూస్తున్నారు కదండి ఎంత సింపుల్గా వలిచేస్తారో వెల్లుల్లి రేకలు. ఇప్పుడు ఈ రేకలు వలిచిన రేకలన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపు అయితే కిచెన్లోకి అయితే వచ్చానండి. జీలకర్ర వేగిందంతా ప్లేట్లోకి తీస్తున్నారు. తర్వాత ఇదే బాండీలో మెంతులు వేశారండి. దోరగా వేయించుకోవాలి. జీలకర్ర వేయించాం కదండి, ఫ్యాన్ దగ్గర పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ చేసుకుందాము. మెంతులు కూడా వేగిపోయిన చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ చేసుకోవాలండి. మాగాయ పచ్చడి పెరుగులోకి చాలా బాగుంటుందండి. పెరుగన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి అయితే బాగుంటుందండి. మాగాయ పచ్చడిలో ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకొని ఇడ్లీలోకి, దోశలోకి వేసుకుంటే బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మెంతులన్నీ వేగిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి తీసేసుకుందాము. చూస్తున్నారు కదండి ఎంత దోరగా అయితే వేగాయో. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పౌడర్ ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇవి చల్లారుతూ ఉంటాయండి. చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా మెంతులు అయితే మిక్సీ పట్టేసుకుని మెంతి పౌడర్ అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెంతి పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా జీలకర్ర కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టేసుకుని పౌడర్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. జీలకర్ర పౌడర్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా జీలకర్ర అయితే ఉందండి, అది మిక్సీ పట్టేసుకుని పౌడర్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. మిగతా జీలకర్ర అంతా మిక్సీ పట్టేసుకుందామండి. మెంతి పౌడర్, జీరా పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలండి. ఇంకా వెల్లుల్లి రేకులు కూడా మిక్సీ పట్టేసుకుందాము. కొద్ది కొద్దిగా వెల్లుల్లి రేకులు తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి.
చూస్తున్నారు కదండి, మిక్సీ పట్టిన తర్వాత మరలా అదే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంకా మిగతా వెల్లుల్లి రేకలు వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టడం అయితే వెల్లుల్లి రేకలు పూర్తయిపోయిందండి. ఇప్పుడు మెంతులు జీలకర్ర వేయించుకున్నాం కదండి, అదే బాండీలో ఆయిల్ వేసేసుకుని వెల్లుల్లి రేకలు వేయించుకోవాలి. పచ్చడికి ఎప్పుడూనండి నువ్వుల నూనె వేరుశనగ నూనె వాడుకోవాలండి, రుచి చాలా బాగుంటుంది. వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుందండి. మాగాయ పచ్చడి అయితే టూ త్రీ ఇయర్స్ వరకు నిలువ ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. కలర్ అంతా చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వెల్లుల్లి రేకలు వేయించుకోవాలండి. చాలా వరకు వెల్లుల్లి వేగిపోయిందండి. కొంచెం చల్లారిన తర్వాత పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఈ వేడి మీద అయితే వెల్లుల్లి వేగింది కదండి, ఆయిల్ కొంచెం కాలుతుంది. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్యాన్ దగ్గర పెట్టుకుంటే చల్లారిపోతుందండి. ఆవకాయ పచ్చడి కలిపాం కదండి, అదే అదే పాత్రలో సాల్ట్, జీరా పౌడరు, మెంతి పౌడరు, కారం అండి, రెండు తవ్వల కారం వేసుకున్నాం కదండి. వేయించి పెట్టుకుంది వెల్లుల్లి ఆయిల్తో సహా వేసేసుకోవాలి. తవ్వలో సగం మెంతి పౌడర్ అండి, తవ్వలో సగం జీరా పౌడరు అన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకుందాము.
ఆయిల్ కూడా మిక్స్ చేసిన తర్వాత అంతా బాగా కలిపేసుకుందామండి. పచ్చళ్ళకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, మరి రుచి బాగుంటుంది కదా. మాగాయ పచ్చడి వేడి చేయదండి, బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా కలపాలండి. అంతా బాగా కలిసిపోయింది. ఇంకా ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసిన తర్వాత అంతా మరలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఉప్పు కారం ధనియా పౌడరు, ఉప్పు కారం జీలకర్ర పౌడర్ అండి, మెంతి పొడి అన్నీ వేసి ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఎండలోంచి తీసిన మామిడికాయ తుక్కు మిశ్రమం ఉంటుంది కదండి, అది వేసి బాగా మిక్స్ చేసేయాలి.
మరీ ఎక్కువ ఎండిపోయిన మామిడి ముక్కలు రుచి బాగోదండి. ఈ విధంగా సమానంగా ఎండిన పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా కలపడం అయిపోయిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలండి. అంతా సరిపోయింది అనుకోండి, మరలా ఒక డబ్బాలోకి ఆయిల్ వేసుకొని మాగాయ పచ్చడి తీసేసుకోవాలి. మూడు రోజుల తర్వాత తిరగ కలుపుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగానే కలుపుకోవాలి. ఈ విధంగా పెద్దవాళ్ళ చేత్తో కలిపిన పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. పచ్చడి కలపడం అయితే అయిపోయిందండి. ఇంకా డబ్బాలోకి తీసేస్తారు. పైన ఆయిల్ వేసేసుకుందాము. ఒక ప్యాకెట్ ఆయిల్ అన్న పడుతుందండి. ఆయిల్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసుకుని డబ్బాలోకి పెట్టేస్తారండి. మాగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. డబ్బాలోకి అయితే పెట్టేశారండి. డబ్బాలో అడుగును కూడా ఆయిల్ వేసిన తర్వాతే ఈ పచ్చడి అంతా తీయాలండి. మూడో రోజున షూట్ చేసిన వీడియో అండి. మూడో రోజున మరలా ఇదే డబ్బాలో ఒకసారి పచ్చడి అంతా బాగా కలపాలండి. ఈ టైంలో ఉప్పు కారం సరిపోయిందో లేదో మరలా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఏది పడినా వెంటనే వేసుకోవాలి. వేసుకుని అంతా బాగా కలుపుకోవాలండి. మాగాయ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుందండి.
మూడో రోజున పచ్చడి అంతా కలిపిన తర్వాత మాగాయ పచ్చడి కూడా పైన ఈ విధంగా అంతా ఆయిల్ వేసుకొని ఒకసారి అంతా కలిపేసిన తర్వాత జాడీలోకి పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీ అయిన మాగాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుని మూత పెట్టేసుకుందామండి. అదే జాడీలోకి పెట్టేసుకుందాము. జాడీలో నిల్వ చేసుకుంటే పచ్చడి ఎక్కువ సంవత్సరాలు ఉంటుందండి. ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.